నమస్తే, ట్వంటీ ఫోర్ స్వాగతం. నా పేరు ప్రసాద్, అన్నమయ్య జిల్లా రామాపురం మండలం గోపగుడిపల్లి గ్రామంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి గడికోట శ్రీకాంత్ రెడ్డి తరఫున ప్రచారం నిర్వహిస్తున్నట్టు అతిరిక్త మహారాజు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీ, మాజీ ఎమ్మెల్యే గడికోట మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
ఏమన్నా
వాళ్ళు అడిగి ఈ మన విజయాన్ని గురించి కొన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. సార్, జెడ్పీటీ గారు, ఇప్పుడు మీరు ఎలక్షన్ తిరుగుతున్నారు కదా, ప్రజల స్పందన ఎలా ఉంది?
ఎలక్షన్ తిరగడం అంటే స్పందన మీరే చూస్తాను. దాదాపు ఒక మేమే ఒక మా మోహన్ రెడ్డి పెద్ద ఆయన పెట్టుకుని, పెద్ద ఆయనతో పాటు మేము, మా ఎంపీపీ గారు, మా మార్కెట్ చైర్మన్ గారు, మా మండలంలో సర్పంచులు, పార్టీ కార్యకర్తలు బ్రహ్మరథం పడతారు.
ఒకరికేనా?
ఏ ఇంటికి పోయినా ఎక్కడ పోయినా కూడా జై జగన్, జై జగన్, జై ఫ్యాన్ అనే నినాదంతో పూర్తిగా మద్దతు ఇస్తున్నారు.
అంతేకాకుండా సార్, ఇప్పుడు మీ విజయానికి తోడ్పడుతున్నటువంటి ఆర్ఆర్ కుటుంబం ఉంది, వల్ల మీకు ప్రయోజనం వల్ల దానివల్ల ప్రయోజనం ఉంది.
ప్రయోజనం అంటే రెండు కుటుంబాలు కలుసుకోవడం వల్ల ప్లస్ అయితే కానీ మైనస్ అనేది ఎప్పుడు ఉండదు కదా. ఆయన కలసడం కూడా మంచిదే, శుభ పరిణామమే.
అంటే
ఇద్దరు అనేకితంగా ప్రచారం చేస్తుంటే ఇంకా మంచి స్పందన వస్తుంది. కొందరు రాజపాటి వర్గంలో ఉండే వాళ్ళు కూడా ఈరోజు మాతో పాటు తిరిగి ఉన్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండు కుటుంబాలు కలిసి ఉన్నారు, మంచిదే కదా.
సార్, చైర్మన్ గారు, మీరు ఎలా స్పందిస్తున్నారు సార్?
మేము ఈ రోజు ప్రచారం చేసే గోపుడపల్లిలో ప్రచారం చేస్తున్నారు వాళ్ళు. మా జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలే ప్రతి ఇంటికి ఒక రాజకీయంలే మతంలే ఒక విధంగా లేకుండా మా వాలంటీర్ డైరెక్ట్ పోయి సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందేలా చూస్తున్నారు. ఈవేళ మా వేరే గోపుడపల్లి గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా మా కార్యకర్తలు వైఎస్ఆర్సీపీకి ఓట్లేసి గెలిపించుకోవాలని పూర్తిగా తపన పడుతున్నారు.
ఏమో
అదేవిధంగా మాకు మేలు చేసిటేనే మా పార్టీకి ఓటు వేయండి కూడా గర్వంగా ఓటు ఓటు అదే మేము ఫలాన్ని చేసినామని ప్రతిపక్షాలు ఎవరైనా సరే మేము ఫలాన్ని చేసినాము మాకు ఓటు వేయండి అనే అర్హత ఆ అర్హత ఒక జగన్మోహన్ రెడ్డి. ఏక ప్రపంచంలో కాదు, ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచంలోనే ఒక వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఒక జగన్మోహన్ రెడ్డి ఐదింటికే డోర్ తట్టి వాలంటీర్ అవ్వ తాతలకు పింఛన్లు ఇచ్చే పథకం ఒకటి. నవరత్నాలలో కూడా ఒక భాగంగా నవరత్నాల్లో ప్రతి కులంలో మతంలో ఒక నాయకుడు అనేది లేకుండా ఈవేళ మా జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కటి డైరెక్ట్ సంక్షేమ పథకాలు ప్రతి వాళ్ళ ఇంటికే బటన్ వచ్చి వస్తున్నాయి కాబట్టి వాళ్ళ చేసిన మేలుకే మా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మేము గర్వంగా
మాట్లాడండి. మాట్లాడు, మాట్లాడు పెద్దనా.
ఎంపీ సీట్లు ఎన్ని?
మా ఎంపీ కూడా మేము మాకు ఇరవై ఇరవై ఐదుకి ఇరవై ఐదు కంపల్సరీ వస్తాయండి.
అక్కడ రేటు మాట్లాడతాం మంచి జాగ్రత్త.
ఎందుకంటే మేము చేసిన సంక్షేమ పథకాలే మాకు ప్రజల దీవెన. ఈవేళ చూస్తున్నారు, మీరే చూస్తున్నారు, మీడియా మిత్రులు చూస్తున్నారు, గ్రామాలలో చూస్తుంటే ప్రజలు చూస్తే వాళ్ళ ఉత్సాహము వాళ్ళ వాళ్ళ చూస్తున్నారు. దాని ప్రకారం మాకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కూడా ఎమ్మెల్యే సీట్లు వస్తాయని కూడా
అలాగే సార్, మీరు మీ నాయకులు చెప్తున్నారు, ఈ మాదిరిగా న్యాయం జరిగింటేనే ఓటు వేయండి, లేకపోతే మాకు ఓటు వద్దు అనే నాయకులు ఎవరు లేదండి. దానివల్ల ఏమో ప్రజలు స్పందన వస్తుందా? మీరు ఏమని చెప్తారు?
మేము ఏకైక పార్టీ మాకు మా జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు, మాకు మేలు జరిగితే మాకు ఓటు వేయండి అనేది ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, ప్రపంచ ప్రపంచం ప్రపంచంలోనే ఒక మాకు న్యాయం జరిగితే ఓటు వేయండి అని అడిగే నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. అదే నాయకుడు ఏ బీజేపీ కానీ, ప్రతిపక్షాలలో ఏ కాంగ్రెస్ కానీ, ఏ పవన్ కళ్యాణ్ కానీ, తెలుగుదేశం కానీ ఎవరు కూడా అడిగే అర్హత అయితే లేదు. కేవలం వాళ్ళు ప్యాకేజీ కోసమే. షర్మిలమ్మ ఇవాళ మాట్లాడుతున్నది ఏమని, ఆ రోజు కాంగ్రెస్ గా మన రాష్ట్రాన్ని విడదీసినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏం చేస్తున్నారో చెప్పాలి చెప్పాల్సిందిగా నేను కోరుతున్నాను. కిరణ్ కుమార్ రెడ్డి ఏం చేస్తున్నాడో చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ఈ వేళ మనకు ఎంపీగా పోటీ చేస్తున్నాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు. ప్రత్యేక మన రాష్ట్రాన్ని విడదీసినప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, షర్మిలమ్మ గారు ఎక్కడ ఉన్నారు అని నేను అడుగుతున్నాను.